పరకామణి చోరీ కేసులో CID అధికారులు దర్యాప్తును వేగవంతం చేశారు. వచ్చే నెల రెండో తేదీలోపు హైకోర్టుకు నివేదిక సమర్పించాల్సి ఉంది. ఈలోపు రవికుమార్ ఆస్తులు ఎవరెవరి పేర్లకు మారాయన్న విషయం దగ్గర నుంచి అసలు రాజీ విషయంలో ఏం జరిగిందన్న దాని వరకు మొత్తం బయట పెట్టేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సిట్ నోటీసులు పంపింది. విచారణకు రావాలని కూడా ఆదేశించింది. ఈ మధ్య ఫిర్యాదుదారైన మాజీ విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్ అనుమానాస్పదంగా చనిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టిన భూమన కరుణాకర్ రెడ్డి ఆయన ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని ప్రకటించేశారు. అంటే సతీష్ మృతిని ఆత్మహత్యగా నేరేటివ్ క్రియేట్ చేసేందుకు ఆయన ప్రయత్నించారు. ఎందుకు అలా చేశారో సిట్ అధికారులు ఆరా తీసే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే దర్యాప్తులో బయటపడిన కొన్ని అంశాల విషయంలోనూ భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర ఉందన్నట్లుగా తేలినట్లుగా తెలుస్తుంది. ఓ దొంగ విషయంలో రాజీ చేస్తుంటే టీటీడీ చైర్మన్ కు తెలియకుండా జరుగుతుందని అనుకోవడం లేదు. అందుకే ఈ కేసులో కరుణాకర్ రెడ్డి కీలక వ్యక్తిగా ఉన్నారు. దర్యాప్తులో సంచలన విషయాలు వెల్లడవుతాయేమో చూడాల్సి ఉంది.